Communist party వర్ధిల్లాలి, భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆదుకోవాలి కేరళ కేరళ వరద బాధితులను, ఆదుకోవాలి కేరళ వరద బాధితులను, ఆదుకోవాలి కేరళ వరద బాధితులను.
ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా జాతీయ స్థాయిలో అన్ని రాష్ట్రాలలో కేరళలో సంభవించినటువంటి తుఫాను వరద బాధితుల కారణంగా అనేక మంది నిరాశ్రులైపోయి చనిపోయిన కుటుంబాలకు చేయూతనివ్వాలనే ఉద్దేశంతో భారత కమ్యూనిస్ట్ పార్టీ జాతీయ సమితి ఏదైతే పిలుపిచ్చిందో ఆ పిలుపు మేరకు హయత్ నగర్ మండల హయత్ నగర్ మండల సమితి ఆధ్వర్యంలో ఈ మన్సూరాబాద్ డివిజన్ హయత్ నగర్ డివిజన్ లో కేరళలో ఉన్నటువంటి ఏదైతే విపత్తు అకాల కారణంగా వచ్చినటువంటి భారీ వర్షాల కారణంగా కొండ చర్యలు ఇరిగిపడి ఎంతో మంది ఆ శవాలు కుప్పలు ఇంకా కొండ చర్యల కిందనే ఉన్నాయి. ఆ వాళ్ళకి సహాయ సహాయ సహకారాలు అందిస్తూనే ఉన్నారు. వారికి సహాయ సహాయకంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ వారికి అండగా ఉండాలని చెప్పేసి ఈ రోజు హయత్ నగర్ మండల కేంద్రంలో ఇక్కడ ఉన్నటువంటి సహాయ కార్యదర్శులు రమావత్ శక్రు, అలాగే శ్రీదేవి, అలాగే ఏఐటిసి అధ్యక్షుడు మన నాగరాజు, అలాగే ఏఐవైపు అధ్యక్ష కార్యదర్శులు కామ్రేడ్ నాగరాజు, మిగతా శాఖ కార్యదర్శులు అందరూ కూడా స్వచ్ఛందంగా ఎవరైతే అనాథలైనటువంటి వారికి సహాయం కోసం వారికి వస్తురూపైన ధన రూపైన ఏ రకంగానైనా సహాయం చేస్తే వారిని అన్నింటినీ కూడా తీసుకొని త్వరలోనే రాష్ట్ర స్థాయిలో పూర్తి పూర్తి అన్ని మండల కేంద్రాలలో అన్ని జిల్లాలలో చేసినటువంటి ఈ యొక్క నిధి అలాగే వస్తువులు కూడా తొందరలోనే కేరళకు పంపించే విధంగా రాష్ట్ర నాయకత్వం సమాయత్తమై ఈ రోజు నిధి సేకరణ కార్యక్రమం చేస్తున్నాం. కాబట్టి స్వచ్ఛందంగా మేము ఎక్కడైతే అనాథలైనటువంటి ఆశ్రయులు పోయినటువంటి కుటుంబం కోల్పోయినటువంటి కాళ్ళు చేతులు విరిగినటువంటి వాళ్ళకి ఆపన్న హస్తం అందించే విధంగా ఈ డివిజన్ లో ఉన్నటువంటి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు చేయూతనివ్వాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము పిలిపిస్తున్నాం.
మీకు తోచినంత చేయండి అన్న, మేము ఎక్కువ ఏం అడుగుతలేము.